వైసీపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు వైసీపీలో ఒకే ఒక అదృష్ట జాతకుడిగా ఆ పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అసలు ఆయన ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారో తెలియడం లేదని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నా లేకపోయినా సుబ్బారెడ్డి రాజకీయంగా ఏదో ఒక పదవిలో ఉంటూ వస్తున్నారు. సుబ్బారెడ్డికి వైసీపీ ఎంతో ఉపయోగపడింది. కానీ ఆయన వైసీపీకి ఎంతవరకు ఉపయోగపడ్డారు అన్న ప్రశ్నకు ఆన్సర్ లేదు. ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డిని జగన్ నియమించారు. 4 ఏళ్ల పాటు ఆయన టీటీడీ చైర్మన్గా పనిచేశారు. మరి 5 ఏళ్లు తన చిన్నాన్నకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తే బాగుండేదేమో అని జగన్ మొహమాట పడి మరి ఆయనను తప్పించారేమో అనుకోవాలి. లేదంటే సీఎంగా జగన్ 5 ఏళ్లు అధికారంలో ఉంటే సుబ్బారెడ్డి కూడా 5 ఏళ్లు అధికారంలో టీటీడీ చైర్మన్గా ఉండేవారు. 2024లో ఆయన వైసీపీ తరపున రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సుబ్బారెడ్డిని వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా జగన్ నియమించారు. వైసీపీ అధికారంలో ఉండగా సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి ఉత్తరాంధ్రలో మైన్స్ను బాగా సొమ్ము చేసుకున్నారని అప్పట్లో పార్టీ వర్గాలే చెవులు కొరుక్కున్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా జగన్ బాగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి కుటుంబాలనే అని పార్టీలో ప్రచారం ఉంది. అయితే బాలినేని జగన్ను వదిలేసి జనసేనలో చేరిపోయారు. సుబ్బారెడ్డి ఆ తప్పు చేయలేదు. వైసీపీలోనే ఉంటూ తామరాకుపై నీటి బిందువులా రాజకీయం చేస్తున్నారు. ఇప్పుడు జగన్ వైసీపీ నేతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ వైసీపీ ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఢిల్లీ వేదికగా సుబ్బారెడ్డి ఎప్పుడూ అడ్రస్ చేసిన దాఖలాలు లేవు. వైసీపీలో ఎంత అదృష్టవంతుడు అంటే సుబ్బారెడ్డిని మించిన వారు ఎవరు లేరని పార్టీ నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. 2024లో ఆయన వైసీపీ తరపున రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సుబ్బారెడ్డిని వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేతగా జగన్ నియమించారు. వైసీపీ అధికారంలో ఉండగా సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి ఉత్తరాంధ్రలో మైన్స్ను బాగా సొమ్ము చేసుకున్నారని అప్పట్లో ఆ పార్టీ వర్గాలే.